పోరాడదాం జీవో నెంబర్ 282 ద్వారా. ఒక పక్కన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా, అందులో ముఖ్యంగా 8 గంటల పని దినాన్ని కొనసాగించాలని, 12 గంటల పని దినాలను వ్యతిరేకించాలని దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా జూలై 9వ తేదీన సార్వత్రిక సమ్మెకు సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూనుకొని 8 గంటల పని దినాన్ని 10 గంటలు చేయాలని ఏదైతే జీవో నెంబర్ 282 తీసుకొచ్చిందో దాన్ని తెలంగాణలో ఉన్నటువంటి కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ, అట్లాగే భారత కార్మిక సంఘాల సమైక్య IFTU తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇప్పటికే రెండు ప్రభుత్వాలు వేరు అనేటువంటి విషయం లేనే లేదు. మేము చాలా సంవత్సరాలుగా 4 ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర అసెంబ్లీలో గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. లేబర్ కోడ్స్ ను వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం పెట్టాలని చెప్పాం. కానీ దాన్ని తలదన్నుతూ ఈ రోజు మళ్ళీ పని గంటలను పెంచుతూ తెచ్చినటువంటి జీవోకు వ్యతిరేకంగా రాష్ట్ర కార్మిక వర్గం అంతా ఐక్యంగా ఉద్యమిస్తున్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.